Hello everyone, welcome back to our channel. ఇప్పుడైతే బీరకాయతో కర్రీ చేస్తున్నాము. అది బీరకాయ కందిపప్పు టమాటా కర్రీ. సో దానికోసం అయితే కందిపప్పు ఆల్రెడీ కడిగి దాంట్లో కొంచెం పసుపు, జీలకర్ర వేసి ఉడకబెట్టినాము ఒక 2 విజిల్స్. నెక్స్ట్ బీరకాయలు ఒక 2 బీరకాయలు ఇవైతే కట్ చేసుకున్నాం. పచ్చిమిర్చి, టమాటాలు, ఓన్లీ పచ్చిమిర్చి. ఇక్కడ ఆల్రెడీ స్టవ్ పైన గిన్నె పెట్టి ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిలు అయితే వేసుకున్నాము. పోపు కోసం ఎండుమిర్చి, జీలకర్ర వాడుకునే వాళ్ళు జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చీలు. ఓన్లీ ఇంకా పచ్చిమిర్చి, కారం లేదు. కొంచెం కరివేపాకు. ఇవైతే ఫ్రై అయినాయి. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ ఒక స్పూను. నెక్స్ట్ కొంచెం పసుపు హాఫ్ స్పూను. నెక్స్ట్ అయితే టమాటాలు. ఇప్పుడు ఇంకా బీరకాయలు వేసేస్తున్నాం. బీరకాయలు టమాటాలు అన్నీ మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం బీరకాయలు అయితే మగ్గాలి. నెక్స్ట్ సాల్ట్, ఇక్కడ మేము క్రిస్టల్ది వాడుతున్నాము. చిన్న ఒక్క స్పూను ఆ సాల్ట్. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి టమాటాలు, బీరకాయలు. నెక్స్ట్ అయితే మూత పెట్టేస్తున్నాం ఇక. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేస్తున్నాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగు మాడకుండా. నెక్స్ట్ ఉడకబెట్టుకున్న పప్పు. మూత పెట్టేస్తున్నాం. డైరెక్ట్ కలపకుండానే మంచిగా మగ్గిపోద్ది. ఇంకా ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత అయితే మూత తీసి మిక్స్ చేసేస్తున్నాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఆయిల్ అయితే మంచిగా పైకి వస్తే ఇంకా కర్రీ రెడీ అయినట్లే. సో అంతే, ఇంకా కర్రీ అయితే రెడీ అయినట్లే. మళ్ళీ అడిషనల్గా వాటర్ ఏమి వేయలేదు, ఓన్లీ పప్పులో ఉండే వాటరే. పప్పులో మనం ఉడకబెట్టుకున్నప్పుడు వేసిన వాటరే. అంతే, ఇంకా కర్రీ అయితే రెడీ అయింది.